వెంకటాపురం అనే గ్రామంలో రామనాథం అనే వ్యక్తి ఉండేవాడు. అతని భార్య జానకి. రామనాథం వెంకటేశ్వరస్వామి భక్తుడు. ప్రతిరోజు ఉదయాన్నే వెంకటేశ్వరస్వామి గుడికి వెళ్లి మొక్కుకుని తన బాధలు చెప్పి కట్టెలు కొట్టుకోవడానికి అడవికి వెళ్ళిపోయేవాడు. అలా కట్టెలు కొట్టగా వచ్చిన డబ్బులు ఇంట్లో ఏమాత్రం సరిపోయేవి కావు. దాంతో రామనాథం భార్య జానకితో ఇలా అంటాడు.
ఎంత కష్టపడినా ఏమీ లాభం లేకుండా పోతుంది. కొట్టుకుని వచ్చిన కట్టెలు కూడా తక్కువ ధరకే అమ్ముడవుతున్నాయి. అమ్మగా వచ్చిన డబ్బులతో ఇల్లు గడవడం కూడా కష్టమైపోతుంది.
మరేం బాధపడకండి, ఆ వెంకటేశ్వరుడే ఉన్నాడు, ఏదో ఒక దారి చూపిస్తాడు. అలా రోజు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటూ కట్టెలు కొట్టి అమ్ముతూ ఉండేవాడు. కాని ఏ లాభం లేకుండా పోయింది. రామనాథం విసుగు చెందకుండా తనను తాను తమాయించుకుంటూ ఉండేవాడు. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు రామనాథానికి విసుగు చెంది వెంకటేశ్వరస్వామి గుడికి వెళ్ళి విగ్రహం ముందు నిల్చొని ఇలా అంటాడు.
నిన్ను నేను రోజూ దర్శించుకుంటున్నాను, నిన్నే నమ్ముకుని జీవిస్తున్నాను. కానీ నా జీవితంలో ఏ మార్పు రాలేదు. నువ్వు అలా నుంచొని ఉంటావు. ఒక్కరోజు నువ్వు నాలా కష్టపడి చూడు, నీకే తెలుస్తుంది నేను ఎంత కష్టపడుతున్నానో. నువ్వు పలకవు, నాకు తెలుసు. ఇంకా ఇదే ఆఖరిసారి నీ దగ్గరకు రావడం. నా జీవితంలో గొప్ప మార్పు వచ్చిన రోజునే మళ్ళీ నీ గుడికి వస్తా. అప్పటి వరకు నేను నీ గుడికి రాను.
అని చెప్పి రామనాథం అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి వెంకటేశ్వరస్వామి రామనాథం కలలో కనిపించి ఇలా అంటాడు.
రామనాథం, ఏంటి ఈరోజు గుడికి వచ్చి నా మీదే చిందులు వేసి వెళ్ళిపోయావు? నేను స్పందించకూడదని స్పందించలేదు. నువ్వు మళ్ళీ నా గుడికి రానని చెప్పి వెళ్ళిపోయావు. నిన్ను నా గుడికి ఎలా రప్పించుకోవాలో నాకు తెలియదనుకుంటున్నావా? ఉదయం వచ్చి నీ బాధ చెప్పుకున్నావు కదా, నువ్వు ఎంత కష్టపడుతున్నావో. నేను ఒకరోజు నీలా పనిచెయ్యాలా? నువ్వు నాలా నించుని ఉంటావా? సరే అయితే రేపు వేకువజామునే నా గుడికి రా. నీ పని నేను, నా పని నువ్వు చేద్దాం.
అని చెప్పి అదృశ్యమైపోతాడు.
తరువాత రోజు ఉదయం వేకువజామునే లేచి ఇలా అనుకుంటాడు రామనాథం
రాత్రి వచ్చిన కల నిజమో కాదో వెళ్ళి చూద్దాం
అని అనుకుని గుడికి బయలుదేరుతాడు. కొంతసేపటికి గుడికి చేరుకుంటాడు. కాని విగ్రహం అలాగే ఉండటంతో ఇలా అనుకుంటాడు
స్వామి, ఏమిటి ఇంకా విగ్రహంలాగే నిలబడి ఉన్నారు? స్వామి, నువ్వు నా కలలోకి వచ్చింది నిజమా కాదా?
అని అనగానే వెంకటేశ్వర స్వామి రామనాథం ముందు ప్రత్యక్షమై ఇలా అంటాడు
రామనాథం, వచ్చావా? నువ్వు నా గుడికి రానన్నావు కదా, నువ్వు రావేమో అనుకున్నాను. నీకు రాత్రి కలలో వచ్చి చెప్పాను కదా, నువ్వు నాలాగా నేను నీలాగా ఉందాం అనుకున్నాం కదా. ఈ ఒక్కరోజు నువ్వు నాలా నేను నీలా ఉందాం. ఎంత భాగ్యం స్వామి. సరే, నువ్వు నా కష్టాన్ని ఒకరోజు చూసి అనుభవించి నాకు నా కష్టానికి తగ్గ ప్రతిఫలం ఇవ్వు. సరే, కానీ ఒక షరతు. నువ్వు ఏమీ మాట్లాడకుండా అలా విగ్రహంలాగే ఉండాలి. భక్తులు వచ్చి ఏం చెప్పినా ఎట్టి పరిస్థితుల్లోనూ స్పందించకూడదు. ఎందుకో నీకు ఈరోజు చివరిలో చెప్తాను
అని చెప్పి వెంకటేశ్వరస్వామి విగ్రహంగా రామనాథం, రామనాథంగా వెంకటేశ్వరస్వామి మారిపోతారు
సరే, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి వస్తాను
అని చెప్పి వెంకటేశ్వరస్వామి అడవికి వెళ్ళిపోతారు. తెల్లవారుతుంది. వెంకటేశ్వరస్వామి రామనాథం పనులన్నీ చేస్తూ ఉంటారు. వెంకటాపురంలోని ధనవంతుడైన ధనగుప్తుడు ఎప్పుడూ ఏడాదికొకసారి గుడికి వచ్చి వెళ్ళేవాడు. కాని ధనగుప్తుడు ఆ రోజు గుడికొచ్చి ఇలా అంటాడు
భగవంతుడా, నేను కొత్త వ్యాపారం మొదలు పెడుతున్నాను. ఆ వ్యాపారంలో చాలా చాలా లాభాల వర్షం కురిపించు స్వామి
అంటూ వంగి వంగలేక నమస్కారం పెట్టుకుంటాడు. అలా నమస్కారం పెట్టే క్రమంలో తన జేబులో ఉన్న పర్సు కింద పడిపోతుంది. ధనగుప్తుడు చూసుకోకుండా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అది చూసిన రామనాథం ధనగుప్తుడికి చెప్పాలని అనుకుంటాడు. కాని వెంకటేశ్వరస్వామి చెప్పింది గుర్తుకు వచ్చి ఆగిపోతాడు. ఇంతలో కటిక పేదవాడైన కొమరయ్య గుడికి వస్తూ ఉంటాడు. గుడి నుంచి వస్తున్న ధనగుప్తుడు కొమరయ్యను ఆపి ఇలా అంటాడు.
ఒరే కొమరయ్య, నీ పనులన్నీ పక్కన పెట్టి తొందరగా ఇంటికి రా, చాలా పని ఉంది. ఈ రోజు పట్నం నుండి చుట్టాలొస్తున్నారు. నువ్వు చెరువుకు పోయి నీళ్లు తేవాలి. సరే అయ్యగారు, ఒక్క రెండు నిమిషాల్లో వచ్చేస్తా అయ్యగారు.
కొమరయ్య గుడిలోకి వెళ్ళి వెంకటేశ్వర స్వామితో ఇలా అంటాడు.
స్వామి, ఎంత పని చేస్తున్నా నాకు చివరికి ఒక్క రూపాయి కూడా మిగలడం లేదు. నేను ఈ రోజు నుండి ఎక్కువగా పనిచేయాలి. నా దగ్గర నీకు సమర్పించుకోవడానికి ఒక్క రూపాయి తప్ప నా దగ్గర ఇంక ఏమీ లేవు స్వామి. నా ఈ ఒక్క రూపాయిని స్వీకరించు తండ్రి
అని చెప్పి తిరిగి వెళ్ళిపోదామనుకుంటాడు. ఇంతలో అతనికి ధనగుప్తుడు పడేసుకున్న పర్సు కనపడుతుంది. కొమరయ్య ఆ పర్సు తీసి వెంకటేశ్వర స్వామితో ఇలా అంటాడు.
స్వామి, నీకు నేను ఒక్క రూపాయి వేస్తే నాకు ఈ విధంగా ఇంత ధనం దొరికేలా చేశావా? నా బాధలన్నీ తీర్చావు తండ్రి. ఈ పూట నుండి నేను నా కుటుంబం కడుపు నిండా అన్నం తినేలా చేశావు తండ్రి
అని చెప్పి కొమరయ్య ఆ పర్సు తీసుకుని వెళ్ళిపోతాడు. ఇదంతా విగ్రహ రూపంలో ఉన్న రామనాథం చూస్తూ అరిచి, ఇది మీ యజమాని ధనగుప్తుడిది అని చెప్పాలనుకుంటాడు. కాని మళ్లీ వెంకటేశ్వర స్వామి చెప్పింది గుర్తుకొచ్చి ఆగిపోతాడు. ఇంతలో ఒక జాలరి దర్శనం నిమిత్తం గుడికి వచ్చి వెంకటేశ్వర స్వామికి నమస్కారం పెట్టుకుని ఇలా అంటాడు.
స్వామి, రేపు నేను వేట కోసం సముద్రంలోకి వెళ్తున్నాను. మంచి వేట లభించి నా అప్పులు తీరేలా చూడు తండ్రి. నన్ను రక్షించు తండ్రి. వేటలో ఎలాంటి అవాంతరాలు రాకుండా కాపాడు తండ్రి.
ఇంతలో పర్సు పోగొట్టుకున్న ధనగుప్తుడు పర్సు కోసం వస్తాడు. అదే సమయంలో దర్శనం చేసుకున్న జాలరి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంటాడు. వెళ్ళిపోతున్న జాలరిని ధనగుప్తుడాపి అనుచరులతో ఇలా అంటాడు.
నేను వెళ్ళిన తర్వాత ఇతనే వచ్చి ఉంటాడు. ఇతనే నా పర్సు దొంగిలించి ఉంటాడు. చూస్తుంటే దొంగలానే ఉన్నాడు
అని ధనగుప్తుడు ఖచ్చితంగా చెప్పడంతో జాలరినే దొంగ అనుకొని అనుచరులు అతన్ని తీసుకుని వెళ్ళిపోతుంటారు. అది చూసిన రామనాథం ఉండబట్టలేక గట్టిగా అరుస్తూ ఇలా అంటాడు.
ఆగండి, జాలరి నిరపరాధి. మీ పర్సు అతను దొంగిలించలేదు. పేదవాడైన కొమరయ్య దొంగిలించి వెళ్ళిపోయాడు. ఎంతో దూరం వెళ్ళి ఉండడు. వెళ్ళండి, వెళ్ళి కొమరయ్యను పట్టుకోండి. ఆ జాలరిని వదిలేయండి.
స్వయంగా దేవుడే చెప్పడంతో నిజం అదే అని అనుకుంటూ ఆ జాలరిని విడిచిపెట్టేస్తారు. పేదవాడైన కొమరయ్యను పట్టుకుని పోలీసులకి అప్పగిస్తారు. రాత్రవుతుంది. వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమవుతారు. స్వామిలో ఉన్న రామనాథం బయటకు వచ్చేస్తాడు. రామనాథం వెంకటేశ్వర స్వామితో ఇలా అంటాడు.
స్వామి, ఈరోజు నేను దొంగను పట్టించాను. ఆ జాలరివాడిని కాపాడాను తెలుసా? అయినా ఏం జరిగినా నోరు విప్పవద్దని చెప్పాను కదా. అయినా ఎందుకు మాట్లాడావు?
నేను చెప్పడం వల్ల ఒక నిరపరాధి అయిన జాలరిని కాపాడగలిగాను. నేను చేసింది మంచిదే కదా. అది అంతా జరిగేలా చేసింది నేనే. ఈ కటిక పేదవాడు ఎంత కష్టపడి పని చేసినా కడుపు నిండా తినలేకపోతున్నాడు. ఆ దొరికిన డబ్బుతో కడుపు నింపుకుంటాడు. ఆ ధనవంతుడి పాపభారం ఆ విధంగా అన్నా తగ్గుతుందని కొమరయ్యకు ఆ ధనవంతుడి ధనం దొరికేలా చేశాను. అలాగే ఆ జాలరి రేపు సముద్రంలోకి వేటకు వెళ్తున్నాడు. రేపు అతను తన ప్రయాణంలో తుఫాను దాటికి మరణించబోతున్నాడు. అందుకే అతను సముద్ర ప్రయాణం చేయకుండా ఆపడానికి అతనిని జైలుకు వెళ్లేలా చెయ్యాలి అనుకున్నాను. ఇప్పుడు నీ వల్ల ధనవంతుడు పాపాలు చేస్తూ ధనాన్ని సంపాదిస్తూ ఉంటాడు. కడుపు నిండా తినాలి అనుకున్న కొమరయ్య ఆకలితోనే ఉంటాడు. అంతేకాదు, ఆ జాలరి ప్రయాణంలో తన ప్రాణాలు పోగొట్టుకోబోతున్నాడు. ఎప్పుడు ఎవరిని ఎలా ఆదుకోవాలో అలా నా భక్తుల్ని ఆదుకుంటాను. నిన్ను ఆదుకునే సమయం వచ్చినప్పుడు నిన్ను కూడా ఆదుకుంటాను. నువ్వు చేసిన పూజలకు ఫలితం ఇస్తాను. అప్పటి వరకు వేచి ఉండు రామనాథం. స్వామి వెంకటేశ్వర, నన్ను క్షమించండి. నేను చేసిన తప్పిదం వల్ల ఒక అమాయకుడు చనిపోతున్నాడు. అతన్ని ఎలాగైనా మీరు రక్షించండి. మీ లీలల వల్ల ఎంతమంది భక్తులు రక్షించబడుతున్నారో నాకు అర్థమైంది. మీ పని ఎంత కష్టమో నాకు ఈరోజు తెలిసి వచ్చింది స్వామి.
వెంకటేశ్వర స్వామి నవ్వుతూ అదృశ్యమైపోతారు.
దేవుడి లీలలు మనిషి బుద్ధికి అందవు. ప్రతి సంఘటన వెనుక ఆయన సంకల్పం దాగి ఉంటుంది. కష్టంలా కనిపించేది శుభమై ఉండవచ్చు, శుభంలా కనిపించేది కష్టమై ఉండవచ్చు. అందుకే దేవుడి లీలలు ఎవ్వరికీ అంతు చిక్కవు. భగవంతుడు ఇచ్చేది ఆలస్యం అవ్వవచ్చు, కానీ అన్యాయం ఎప్పుడూ జరగనీయడు. మనిషి దృష్టిలో తప్పు అనిపించేది దేవుడి దృష్టిలో మేలు కావచ్చు. తనపై నమ్మకం కలవాడిని దేవుడు ఎప్పుడూ వదిలిపెట్టడు. భక్తికి ఫలితం తప్పకుండా ఇస్తాడు. దేవుడి ప్రణాళిక మనకు అర్థం కాకపోయినా ఆయన చేసే ప్రతి పని మన మేలు కోసమే. కష్టాల్లో ఉన్న వారికి భగవంతుడే తోడుగా ఉంటాడు. ఆయన దయే నిజమైన ఆస్తి. సత్యం, సహనం, భక్తి ఈ మూడింటికి భగవంతుడే రక్షకుడు. ప్రతి భక్తుని బాధలు విని తగిన సమయానికి తీర్చేది దేవుడే. భగవంతుడిపై విశ్వాసం పెట్టినవాడు ఎప్పటికీ ఓడిపోడు. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ప్రతి వారం సరికొత్త కథతో మీ ముందుకు వస్తాను. మీ ఆరాధ్య టేల్స్.